అందరికీ షలోం. ఈరోజు బైబిల్ నెలల ప్రకారం 6వ నెల గురించి మనం తెలుసుకుందాం. ఈ యొక్క 6వ నెలలో ఏ ఏ విషయాలు జరిగాయి అనే వాటి గురించి మనం ఈరోజు చూద్దాం. అయితే ఈ యొక్క 6వ నెలని హీబ్రూలో elul అంటారు. ఇది నెహెమ్యా 6వ అధ్యాయము 15వ వచనంలో ఉంటుంది. ఇది ఆగస్టు సెప్టెంబర్ మధ్యలో మనకి ఈ నెల వస్తుంది. అయితే ఈ యొక్క 6వ నెల మొదటి రోజున జరిగినటువంటి విషయం గురించి ఇప్పుడు చూద్దాం. elul అంటే 6వ నెల మొదటి రోజున తెల్లవారుజామున 1313 మోషే 2 రాతి పలకలను తీసుకుని మూడవసారి సీనాయి పర్వతానికి వెళ్ళాడు. ఆయన నా మంచితనం అంతయు నీ ఎదుట కనపరిచెదను, నీవు నా ముఖమును చూడజాలవు, ఏ నరుడును నన్ను చూచి బ్రతకడనెను. నిర్గమకాండము 33వ అధ్యాయము 18వ వచనంలో ఉంటుంది. ఈ మొదటి రోజున ఈ యొక్క 2 రాతి పలకలను తీసుకుని ఆ యొక్క సీనాయి పర్వతానికి వెళ్ళడం అనేది జరిగింది. అలాగే 6వ నెలలో 2వ తారీఖున హగ్గయి 1వ అధ్యాయం 1వ వచనంలో ఉన్నటువంటి విషయం ఈరోజు elul 2వ తారీఖున జరిగింది. రాజైన దర్యావేషు ఏలుబడి యందు 6వ నెల 1వ దినమున ప్రవక్తయగు హగ్గయి ద్వారా యూదా దేశము మీద అధికారియు షయల్తీయేలు కుమారుడునైన జెరుబ్బాబెలుకును ప్రధాన యాజకుడునైన యెహోషువకును తండ్రి వాక్కు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. ఈ మందిరము పాడైపోయి ఉండగా మీరు సరంబి వేసిన ఇండ్లలో నివసించుటకు ఇది సమయమా? కాబట్టి సైన్యములకు అధిపతియగు తండ్రి సెలవిచ్చినదేమనగా, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి. మీరు విస్తారంగా విత్తినను మీకు కొంచెమే పండెను. మీరు భోజనం చేయుచున్నను ఆకలి తీరకయున్నది, పానము చేసినను దాహము తీరకయున్నది, బట్టలు కప్పుకొనినను చలి ఆగకున్నది, పనివారు కష్టము చేసి సంపాదించుకొనినను చినిగిపోయిన సంచిలో వేసినట్టున్నది అని ఇక్కడ చెప్పడం అనేది జరిగింది. ఎందుకంటే మందిరం పాడైపోయి ఉండగా వీరందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. కాబట్టి తండ్రి ఆ విధంగా అక్కడ మాట్లాడటం అనేది జరిగింది. ఈ రోజు కూడా మూడవ మందిరం కట్టబడాలని చాలా పట్టుదలతో ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన అనేది చేయాలి.